రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు రిపబ్లిక్ డే జరుగుతున్నటువంటి సందర్భంగా నరేంద్ర మోడీ గారి పరిపాలనలో భారతదేశంలో మొట్టమొదటిసారి త్రివిధ దళాల పెరేడే రేపు మహిళలు చేయబోతున్నారు ఢిల్లీలో. అటు నేవీలా కావచ్చు, ఇటు ఆర్మీలా కావచ్చు, అటు ఎయిర్ ఫోర్స్ లో కావచ్చు, త్రివిధ దళాలకు సంబంధించినటువంటి మహిళలు గత పది సంవత్సరాలలో విపరీతమైనటువంటి రిక్రూట్మెంట్ జరిగింది. పారామిలిటరీ దళాలలో కూడా మహిళలను చేర్పించి మహిళలు కూడా పురుషులతో అన్నిట్లలో సమానమని చెప్పి ఇవాళ అట్లా రిపబ్లిక్ డే నాడు పూర్తి స్థాయిలో త్రివిధ దళాల పెరేడ్నే మహిళలతోటి చేయించేటటువంటి దిశగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఒక దిశగా ఆలోచిస్తుంటే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక భూముల కోసం యూనివర్సిటీ భూములను హైకోర్టుకు దా ఇవ్వకూడదు, అది యూనివర్సిటీకే ఉండాలని చెప్పి పోరాటం చేస్తున్నటువంటి ఒక విద్యార్థి నాయకురాలి ని జుట్టు పట్టుకొని ఈడ్చుకుపోయేటటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అంటే మీ ప్రభుత్వం మహిళా వ్యతిరేక ప్రభుత్వం కాదా అని మేము అడుగుతున్నాం.